Welcome to YNC news. రాష్ట్రంలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఐఈఆర్టీలో 1350 మంది జీతాలు చెల్లింపుపై అక్రమ నిబంధనలు రద్దు చేయాలని ఎమ్మెల్సీ ఐవి డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎవరికీ లేని విధంగా ఐఈఆర్టీల జీతాల చెల్లింపుకు ఐఈఆర్టీ రెగ్యులరైజేషన్ అడగరాదని, కోర్టుకు వెళ్లడానికి వీల్లేదని, ఎటువంటి కారణం లేకుండా విధుల నుండి తొలగించే అధికారం యాజమాన్యానికి ఉందని, నిబంధనలు బాండ్ పేపర్పై పెట్టి సంతకం పెడితేనే జీతాలు చెల్లిస్తామని, అసంబద్ధ నిబంధనలు తొలగించాలని ఎమ్మెల్సీ ఐవి డిమాండ్ చేశారు. రాతపూర్వకమైన ఉత్తర్వులు లేకుండా ఈ నిబంధనలు అమలు చేయడం ఏంటని ఎమ్మెల్సీ ఐవి ప్రశ్నించారు. షరతులు లేకుండా జీతాలు చెల్లించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. అందరిలాగా పాత పద్ధతిలో బాండ్లు తీసుకోవాలని ఎమ్మెల్సీ ఐవి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో M Srinivasarao, T Srinu, R Ramadevi, Venkateswararao, Himabindu పాల్గొన్నారు.
ఓకే.
రాష్ట్రంలో సమగ్ర శిక్షలు ఐఐఆర్టీలు సుమారు 1350 మంది పనిచేస్తున్నారు. ఈ సంవత్సరం వాళ్ళ రెన్యువల్ సందర్భంగా సమగ్ర శిక్ష ఓరల్ డైరెక్షన్స్ తోటి కొన్ని నిబంధనలు పెట్టింది. మీరు రెగ్యులరేషన్ అడగడానికి వీల్లేదని చెప్పి, అట్లాగే ఏ రకమైనటువంటి మరి ముందస్తు ఇది లేకుండా తొలగించేటువంటి అధికారం మాకుందని చెప్పి, ఈ రకమైనటువంటి కండిషన్స్ తోటి ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెడితే తప్ప జీతాలు చెల్లించమని చెప్పి ఆదేశించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నిబంధనలు షరతులు వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పాత పద్ధతి ప్రకారంగా ఈ కండిషన్స్ ఏమీ లేకుండా వాళ్ళ జీతాలు చెల్లించాలి. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా కాకినాడ జీతాలు చెల్లించారు. కానీ ఇంకా కోనసీమ జిల్లాకు సంబంధించి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి జీతాలు చెల్లించలేదని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఒక చిరుద్యోగుల మీద ఇంత కఠినమైనటువంటి శిక్షలు విధించి బాండు పేపర్ మీద సంతకం పెట్టకపోతే మిమ్మల్ని సర్వీస్ నుంచే తొలగిస్తామనే పద్ధతిలో చెప్పడం అధికారులు సరికాదని చెప్పదలిచింది. ఇలాంటి వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్పదలిచింది. తక్షణం జీతాలు చెల్లించాలని చెప్పి చెప్పదలిచింది. పైన ఉన్నటువంటి మరి సమగ్ర శిక్ష ఎస్పీడీ కూడా ఇలాంటి ఉత్తర్వులు మీకు తెలిసే వస్తున్నాయా తెలియక వస్తున్నాయా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ తక్షణం జీతాలు చెల్లించాలని చెప్పి పీడిఎఫ్గా డిమాండ్ చేస్తుంది.